హాయ్.
నెక్స్ట్ ఏపీలో ఎవరు సీఎం అవుతారు?
పక్కా chandrababu naidu అవుతాడు.
ఎలా బ్రో?
ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆయన ఒక సీనియర్ పర్సన్ సీనియర్ పర్సన్ ఉన్నారు కాబట్టి కంపల్సరీ ఆంధ్రప్రదేశ్ ఒక సీనియర్ పర్సన్ కావాలి. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు ఏం అభివృద్ధి లేదు. పథకాలు అయితే పెట్టింది కానీ అది ఎవరికి కావాలి? ఎవరికైనా యూజ్ అవుతాయి, అస్సలు యూజ్ అవ్వవు. వచ్చే కంపెనీలు కూడా ఈ ఐదు సంవత్సరాలు వెళ్ళిపోయినాయి. కియో కియో కంపెనీ లేపేశారు, అమరాన్ అమరాస్ ఆ కంపెనీ కూడా వెళ్ళిపోయింది. ఎస్సీఎల్ కంపెనీ ఉండేది ఈ గన్నవరం, అది కూడా తీసేశారు. ఇంకెక్కడ ఉన్నాయి మన కంపెనీస్? IT IT software అస్సలు లేదు. ఈ టైంలో మనకు కంపల్సరీ కావాల్సింది chandrababu రావాలి.
అంటే జగన్ గారి పరిపాలన బాగాలేదంటారా?
ఎందుకంటే బాగుంది, బాగుందనట్లేదు, ఉంది.
అంటే ప్రజలకి సంక్షేమ పథకాలు ఇచ్చి సోమరిపోతులు చేస్తున్నారు.
ప్రజలకి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు హైదరాబాద్లో మొత్తం నిరుద్యోగులు ఉన్నారు. ఎందుకంటే శ్రీకాకుళం శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ చాలా మంది నిరుద్యోగులు ఇక్కడికి వచ్చి ఉంటున్నారు. వాళ్ళు ఎందుకు వచ్చేస్తున్నారంటే జాబులు లేక, ఇక్కడ ఒక్క జాబులు లేక ఇక్కడ వచ్చేస్తున్నారు. చాలా ఫేస్ అవుతున్నారు ప్రాబ్లమ్స్.
అంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇచ్చి జ- ప్రజల్ని సోమరిపోతులు చేస్తున్నారు.
అది అయితే బద్దకిస్తులు చేసినాం. ఇప్పుడు వాలంటీర్ పోస్ట్ అంటున్నారు. ఐదు వేలు యూజ్ ఎవరికి సరిపోతుంది? ఐదు వేలు నాకు చెప్పండి. ఐదు వేలతో ఎవరు బతకలేరు. ఈ రోజు నవ్వే డేస్లో ఎలా ఉందంటే ఐదు వేలతో ఎవరు సాటిస్ఫై అవ్వలేరు నాకు తెలిసి. కానీ ఐదు వేలతో ఈ వాలంటీర్ వ్యవస్థ ఇవన్నీ వేస్ట్.
జగన్ చూసుకున్నట్టయితే one twenty five one seventy five one seventy five వస్తా అంటున్నారు, ఎన్ని వస్తుంది?
అది అనుకోవడం తప్ప ఈసారి అయితే రాదు. ఒక టైంలో అయితే వచ్చింది కానీ ఇప్పుడైతే ఏం రాదు.
మనం చూసుకున్నట్టయితే మీది శ్రీకాకుళం అంటున్నారు, రాజం అంటున్నారు. మన ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు ఒక్కగాని ఒక ఎమ్మెల్యే ఎంపీ సీట్ ఒక ఆయన ఒకలే గెలిచారు.
అవును, ఆయన ఆయన ఏంటంటే తండ్రి తగ్గట్టు కొడుకు అంటారు, కింజరాపు ఎర్రన్నాయుడు కొడుకు అంటారు.
ఆయన పనితీరు ఎలా ఉంటుంది అక్కడ? అవును,
ఆయన తండ్రి తగ్గట్టు కొడుకు ఎవరన్నారంటే కింజరాపు రామ్మోహన్ నాయుడు. ఆయన ఒక అసెంబ్లీలో ఆ లోక్సభలో మాట్లాడాలనే ఆయనే అసలు స్పీచ్. మా మాకు ఒక ట్రైన్ కూడా రీసెంట్గా వేయించింది శ్రీకాకుళం నుండి వారణాసికి. ఇప్పుడు వైసీపీలో భరత్ ఉన్నాడు, ఎవడు రాజమండ్రి, ఆ రీల్ స్టార్ అంటారండి.
మార్గన్ భరత్. అవును,
ఆడేం చేసిండు అసలు?
రాజమండ్రి డెవలప్ చేశారు కదన్నా,
ఏం చేసిండు రాజమండ్రి? ఏముంది రాజమండ్రి
చుట్టూ రింగ్ రోడ్
రోడ్లా ఏముంది? ఒకసారి వెళ్ళి చూసాను నేను.
అంటే స్మార్ట్ సిటీ చేసాడు అంటారా? స్మార్ట్ సిటీ
నేను ఒక్కసారి రాజమండ్రిలో మొన్న ఫిఫ్టీన్ డేస్ నేను డ్యూటీ చేసిన, అటు ఒక్క రోడ్డు కూడా సరిగా లేదు. అటు ఒక్క రోడ్లు కూడా సరిగ్గా లేదు.
ఇప్పుడు మార్గన్ భరత్ అంటే టాపిక్ గుర్తుకొచ్చింది. మార్గన్ భరత్ కాకినాడ రాజమండ్రి గారు ట్విన్ సిటీ చేస్తున్నారు.
క్లీన్ చేయడం బొంగు చేస్తాడు, అది అవ్వదు బ్రో, అది అవ్వదు.
అది అసలు ఏ విధంగా అవుతుంటారు? దానికి దీనికి సిక్స్టీ కిలోమీటర్స్ లాంగ్ ఉంటుంది కదా.
అవును, అది ఎవరి వల్ల సాధ్యమైంది ఇన్ని రోజులు చెప్పండి? అస్సలు కాదు అది.
అన్న, మరి జనసేన గారికి ఇరవై నాలుగు సీట్లు ఇవ్వటం మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు ఏంటంటే జనసేనకి ఇరవై నాలుగు సీట్లు ఎందుకు ఇవ్వడం అంటే, ఇప్పుడు ఆ సీ ఇప్పుడు మొత్తం టీడీపీ వాళ్ళకి ఇచ్చేస్తే మ్యాక్సిమం జనసేన వస్తుందో తెలియదు.
ఉమ్,
ఎందుకంటే అందరూ ఓట్లు వేస్తారని నమ్మకం లేదు జనసేన.
ఉమ్,
నాకు తెలిసి జనసేనకు ఓట్లు వేస్తారని నమ్మకం లేదు. ఎందుకంటే జనసేనకు ఫాలోవర్స్ ఉన్నారు కానీ ఆ ఫ్యాన్సే వాళ్ళకి యాంటీగా ఉన్నారు.
ఉమ్.
అందుకే వీళ్ళు కొన్ని సీట్లు ఇచ్చి వీళ్ళు వీళ్ళు సత్తా ఏంటో చూద్దామని ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారు నాకు తెలుసు.
అంటే టీడీపీ జనసేన కలవడం మంచిదంటారా?
ఆల్మోస్ట్ మంచిది.
ఆల్మోస్ట్ మంచిదన్న. ఎందుకంటే రెండు రెండు పార్టీలు కలిస్తే కొంచెం
కొడాలి నాని రోజా గారి మీద మీ అభిప్రాయం ఏంటి?
నేను చెప్పలేను బ్రో, నేను చెప్పలేను.
నో కమెంట్స్ అంటారా? అంటే ఎటు చూసినా ఎప్పుడు చూసినా విమర్శలు చేస్తూ ఉంటారు.
నేను గుడివాడ డ్యూటీకి వెళ్ళినా ఒకసారి, గుడివాడలో ఒకసారి రోడ్డు వాళ్ళ ఊరికి ఒకసారి చూడమని డ్యూటీ.
ప్రజెంట్
ఒక్కసారి నేను డ్యూటీకి వెళ్ళినా విజయవాడ నుండి గుడివాడికి రోడ్డు అస్సలు బాగాలేదు.
కొడాలి నాని చుట్టాలు ఉన్నారు ఇక్కడ.
అర్థమైందా? కొడాలని కదా ఎవడైనా రాని పర్లే.
మనం చూసుకున్నట్టయితే రోజా కానీ గుడివాడ అమర్నాథ్ కానీ అపోనెంట్ పార్టీలు ఎప్పుడు తిడుతూ ఉంటారు.
అవును, అసలు వీళ్ళకి భిక్ష పెట్టింది ఎవరండి?
ఇప్పుడు వీళ్ళిద్దరికి కనీసం ఎమ్మెల్యే సీటు కానీ ఎంపీ సీటు కానీ ఏ సీటు లేదు కదా.
టీడీపీ పార్టీయే. ఈ రోజా కానీ ఈ కొడాలి నాని కానీ పెట్టింది రోజా కానీ టీడీపీ భిక్ష పెట్టింది. ఆ అంత పెద్ద నాయకుడిని తిట్టడం అది కరెక్ట్ కాదు. నీకేదో నీకేదో డబ్బులు ఇస్తున్నాడు కదా వెనక నుంచి తిట్టేసి, అది కరెక్ట్ కాదు.
పాలు రావాలి, పాలు మారాలి.
చివరిసారి ఎన్ని సీట్లు వస్తుంది టీడీపీ కానీ?
సీట్లు నాకు తెలియదు ఎన్ని వస్తాయని చెప్పలేను, ఒక హండ్రెడ్ వస్తాయి అనుకుంటున్నాను
గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అంటారా పార్టీ? గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అనుకుంటున్నారా? గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అంటారా party?
Compulsory.
Thank you.
Thank.